అందరికీ నమస్కారం అండి. బోగస్ పెన్షన్లు ఏరివేత ఈ నెల 6వ తారీఖు అనగా సోమవారం నుంచి ప్రక్రియ అయితే మొదలవుతుంది. అయితే చాలా మంది సదరం సర్టిఫికేట్లు అవకతవకలు జరిగాయని, అవకతవకల్లోని సదరం సర్టిఫికేట్లు ఏర్పాట్లు చేసుకుని అక్రమంగా లబ్ధి పొందుతున్నారని ప్రభుత్వం అయితే వారిని గుర్తించి, అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ గుర్తించి వారి పెన్షన్ను తొలగించి ఆ పెన్షన్ను రావడానికి కారణమైన వైద్యాధికారులు కూడాను, వైద్యాధికారుల మీద కూడాను మరి చర్యలు తీసుకోబోతున్నారు. అయితే బోగస్ పెన్షన్లు ఏరివేత కార్యక్రమం అనేది సోమవారం నుంచి అయితే మనకి ప్రారంభం కానున్నాయి. అయితే మొత్తానికి మంచం మీదే దివ్యాంగుల్లోని వైద్య దివ్యాంగుల పెన్షన్ను పరిశీలించి మంచం మీదే ఉండిపోతూ, అంటే శాశ్వతంగా మంచం మీదే ఉండిపోతూ లబ్ధి పొందుతున్నారు. అనగా 15,000 రూపాయలు లబ్ధి పొందుతున్న వారు రాష్ట్రంలోని 24,091 మంది ఉన్నారంట. దివ్యాంగుల విభాగంలో నెలకి 6,000 చొప్పున పొందుతున్న 8.18 లక్షల మంది ఉన్నారు. వీరి వివరాలను వైద్యులు తనిఖీ చేయనున్నారంట. ఈ మేరకు జిల్లాలకు మార్గదర్శకాలు జారీ అయ్యాయి. వాటి ప్రకారం వైద్య బృందాలు మంచానికే పరిమితమైన వారి ఇంటి వద్దకే వెళ్ళి వైద్య పరీక్షలు చేస్తారంట. దివ్యాంగుల కేటగిరీ వారిని దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో పర్యవేక్షిస్తారు. ఏ రోజు రావాలో లబ్ధిదారులకు ముందుగానే తెలియజేస్తారంట. ఒక్కో వైద్య బృందం రోజుకు కనీసం 25 మందిని తనిఖీ చేయనుందంట. పెన్షన్దారులు హాజరు కాకపోయినా, వైద్య బృందం ఇంటికి వెళ్ళినప్పుడు అందుబాటులో లేకపోయినా వారి పెన్షన్ని హోల్డ్లో పెడతారు. తనిఖీలు పూర్తయిన తరువాత వాటిని మరలా 5% వరకు ర్యాండమ్గా చెక్ చేస్తారు అని చెప్పడం జరిగింది. ఇందుకోసం ఆయా జిల్లాల కలెక్టర్లు మరో వైద్య బృందాన్ని నియమించనున్నారు. ర్యాండమ్గా తనిఖీల్లో అనర్హులకు ఇంకా పెన్షన్ కేటాయించినట్లు తేలితే అందుకు పాల్పడిన వైద్య బృందాలపైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉందంట. అయితే తప్పుడు సదరం ధృవపత్రాలతో చాలా మంది పెన్షన్లు పొందుతున్నారు. వీటిపై ప్రభుత్వానికి ఇబ్బడి ముబ్బడిగా ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో హెల్త్ దివ్యాంగుల విభాగాల్లోని పెన్షన్లు తనిఖీ చేయించాలని ప్రభుత్వం అయితే గట్టి నిర్ణయం తీసుకుంది. ఈ బోగస్ పెన్షన్ ఏరివేత ఏదైతే ఉందో అది ఈ నెల 6వ తారీఖు అనగా సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. కావున ఎవరైనా దివ్యాంగులు కానీ, ఎవరైనా మరి మంచానికి పరిమితమైన వాళ్ళు ఉన్న పెన్షన్లు పొందుతున్న వారు ఉన్నట్లయితే వారైతే మీ డాక్యుమెంట్స్ అన్నింటినీ మీ దగ్గర ఉంచుకోండి. ఏదైనా బోగస్ అయితే ఖచ్చితంగా వాళ్ళు తీసేయడానికి పూర్తిగా సిద్ధమైపోయారు. ఎందుకంటే పెన్షన్ అనేది ఎక్కువగా పెరిగాయి. పెన్షన్లు లబ్ధి పొందుతున్న వాళ్ళు ఎక్కువగా పెరగడం వల్ల ప్రభుత్వం మీద అధిక భారం పడుతుందనే ఉద్దేశంతో ఈ బోగస్ పెన్షన్ ఏరివేతను ప్రారంభించడం జరుగుతుంది. సో మరి ఎవరైతే బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారో, తప్పుడు సదరం సర్టిఫికెట్లు జారీ చేసుకుంటూ తీసుకుంటున్నారో వారికైతే మరి ఖచ్చితంగా వారిని అయితే తీసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఎవరైనా మీ డాక్యుమెంట్స్ని మరొకసారి రీచెక్ చేసుకుని మరొకసారి మీరు అవన్నీ చేసుకోవాల్సిందిగా నేను ఈ వీడియో పూర్వకంగా మీరు అందరికీ నేనైతే చెప్తున్నాను. నెక్స్ట్ ప్రతి జిల్లాల్లోని ఒక వైద్య బృందం పెడతారంట. వాటికి మార్గదర్శకాలు కూడాను విధించడం జరిగింది. అంటే మన ఇంటి దగ్గరికే డైరెక్టర్ ఇంటి దగ్గరికే వస్తారు. మంచం మీద పరిమితం అయిపోయిన వాళ్ళ ఇంటి దగ్గరికే వచ్చి అక్కడికక్కడే వైద్య బృందం అనేది పరీక్షలు చేయించి పూర్తిగా వారి ఏంటి అనేది పూర్తిగా వాళ్ళు చూసి అప్పుడు మరలా పెన్షన్ అనేది నడిపించడం జరుగుతుంది. ఒకవేళ దివ్యాంగుల్లోని ఎవరైనా ఇంటి దగ్గర లేకపోయినా లేకపోతే ఆసుపత్రికి రాకపోయినట్లయితే వాళ్ళ పెన్షన్ని కొంతకాలం హోల్డ్లో ఉంచుతారంట. అది చూసుకుని మీరు జాగ్రత్త పడండి. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ ప్రతిదీ మీ ముందుకైతే నేను తెస్తాను. All the best.